రూరల్ ఎంప్లాయ్మెంట్ కనుక మనం క్రియేట్ చేయగలిగితే అర్బన్తో కాకుండా మనం నేచర్ తోటి వర్క్ చేసినట్టు ఉంటుంది. అర్బన్తో చేస్తే ఒక్కొక్కసారి నేచర్కి అగైనెస్ట్గా వెళ్ళినట్టు ఉంటుంది. రూరల్లో మాత్రం ఎన్విరాన్మెంట్తో వర్క్ చేసినట్టు ఉంటుంది. కల్చరల్ హెరిటేజ్ కూడా మనకు ప్రిజర్వ్ అవుతుంది. కాబట్టి ఈ రూరల్ ఎంప్లాయ్మెంట్, రూరల్ స్టార్టప్స్ అనేది అన్నిటికంటే ముఖ్యమైనవి. ఇవి ఓన్లీ స్టూడెంట్సే కాదు, ఎందుకంటే చాలా మంది చదువుకున్న వాళ్ళు ప్రొఫెసర్లు ఉన్నారు. నేను కూడా నా ఎడ్యుకేషనల్ బిజినెస్ అంతా స్టార్ట్ చేసింది స్టూడెంట్గా అయినా కూడా టీచింగ్ చేసేటప్పుడే పది మందికి ఇరవై మందికి టీచింగ్ చేస్తా ఉన్నాను. ఎక్కువ మందికి ఎలా టీచ్ చేయాలి, అమెరికా మొత్తం నేను చెప్పేది చదవాలన్న ఉద్దేశంతో స్టార్ట్ అయిన వ్యక్తిని. అలాగనే డాక్టర్స్ కానీ యాభై ఏళ్ళు వచ్చినా అరవై ఏళ్ళు వచ్చినా కూడా మీరు బిజినెస్ పెట్టడానికి ఇది నా వయసు అయిపోయిందని అనుకోవద్దు. మీలో కూడా మీరు డే టు డే ప్రాబ్లమ్స్ చూసి మైండ్ సెట్, మనం ఈ ప్రాబ్లం పది మందికి ఎలా సాల్వ్ చేయగలం, ఈ సాల్వ్ చేస్తే మనకు ఎవరన్నా క్రెడిట్ కార్డ్ తీసి డబ్బులు ఇస్తారా అనే ఆలోచన కనుక ఉంటే ఎవరైనా కూడా స్టార్ట్ చేయొచ్చు.